ఇంకా అనేక విషయాలు. ఈ యొక్క భారత్ న్యాయయాత్ర రాహుల్ గాంధీ గారు దేశ ప్రజలందరినీ సంఘటితం చేసే యొక్క కార్యాచరణ, ప్రజలకు అందుబాటులో లేని బీజేపీ ప్రభుత్వము కేంద్రంలో ఉన్నది. ప్రజలకు అందుబాటులో లేని బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో ఉన్నది. న్యాయ పరిపాలన దేశంలో బీజేపీ పరిపాలన అందిస్తలేదు. న్యాయ పరిపాలనలో బీజేపీ పరిపాలిస్తలేదు. కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ గారు మొదటి విడతలో భారత్ జోడో యాత్ర, రెండో విడతలో భారత్ న్యాయ యాత్ర. డైరెక్ట్గా రాహుల్ గాంధీ గారు ప్రజల మధ్యకి ప్రజల మధ్యలోకి వెళ్ళిపోతున్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, ప్రభుత్వాలకు ఇబ్బంది లేకుండా ఏ రాష్ట్రంలో అయితే రాహుల్ గాంధీ గారు పర్యటిస్తున్నారో ఆ రాష్ట్రంలో ఉన్న ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదా ఆ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రుల యొక్క అవినీతి యొక్క పరిపాలన మీద, ప్రజలు పడుతున్న ఇబ్బందుల మీద ఏ రాష్ట్రం అయితే రాహుల్ గాంధీ గారు పర్యటిస్తున్నారో, యాత్ర చేస్తున్నారో భారత్ న్యాయయాత్ర, ఆ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి, ఈ బీజేపీ ముఖ్యమంత్రి పరిపాలన బాగలేదు, బీజేపీ ప్రధానమంత్రి యొక్క మోడీ యొక్క పరిపాలన బాగలేదు, తొమ్మిదేళ్ల కాలంలో పదేళ్ల కాలంలో ప్రజల మధ్యలో ఈ ప్రభుత్వం లేదు, ప్రజల మీద అధిక ధరలు ధరలు అధికంగా పెంచేసిర్రు. చాలా సందర్భాల్లో మనం చెప్పడం కూడా జరిగింది. డీజిల్ ధరలు పెరిగినాయి, పెట్రోల్ ధరలు పెరిగినాయి, గ్యాస్ ధరలు పెరిగినాయి, మౌలిక వసతుల మీద ధరలు పెరిగినాయి, మనం తినే తిండి మీద కూడా ధరలు పెరిగినాయి. ధరలకు ఒక హద్దు లేకుండా ధరలు పెంచేస్తున్నారు. ప్రధానమంత్రి అలాంటి ఒక మంచి ప్రజలకు అందుబాటులో ఉండే పరిపాలన అందిస్తలేడు అనే ఒక ఉద్దేశంతోనే రాహుల్ గాంధీ గారు ప్రజల మధ్యలో పర్యటన చేస్తున్నారు, ప్రజల మధ్యలో ఉంటున్నారు, ప్రజలను డైరెక్ట్గా కలుస్తున్నాడు. ఏ రాష్ట్రంలో పోయినా, ఏ ఆ రాష్ట్రంలో ఏ జిల్లాలో పోయినా అందులో కులాలు, అన్ని కుల ప్రజ అన్ని కులాలు, అన్ని మతాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడా కలుస్తున్నాడు. చిన్నపిల్లలను, మహిళలను, వృద్ధులను అందరిని కూడా కలుస్తున్నాడు. దాని ఉద్దేశం ఏంది? మనమందరము సంఘటితంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి.
మనము మీకున్న వాళ్ళకున్న ఇబ్బందులు తెలుసుకుంటున్నారు పోయి. రాహుల్ గాంధీ గారు ఏం చేస్తున్నారంటే, వారు రాహుల్ గాంధీ గారి దృష్టిలో లేని ప్రజా సమస్యలు తెలుసుకునేలో తెలుసుకునే ప్రయత్నంలోనే ఈ జోడో యాత్ర, ఈ ఈ ప్రజా న్యాయయాత్ర ఇవన్నీ ఏంది అన్ని తెలుసుకోవడానికి రాహుల్ గాంధీ గారు ప్రజల మధ్యలోకి వెళ్తున్నారు. ఇప్పుడు మణిపూర్ ఉంది, మణిపూర్ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం కొన్ని నెలలకి మధ్యలో మనం చూస్తున్నాం, దాడులు, అక్కడ పోలీస్ ఫైరింగ్లు జరుగుతున్నాయి. అక్కడ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం పట్టించుకుంటలేదు. ఇట్లా కొన్ని అనేక రాష్ట్రాల్లో ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఇలాంటి ఇష్యూస్ మీద కూడా రాహుల్ గాంధీ గారు ఫోకస్ పెట్టారు. ఏ రాష్ట్రంలో అయినా ఏ జిల్లాలో అయినా ప్రజలు రాత్రికి ప్రశాంతంగా నిద్రపోవాలని ప్రజలు కోరుకుంటారు. అలాంటి పరిపాలన ఉన్న ప్రభుత్వాలు ఏ పార్టీ అయినా రావాలని ప్రజలు కోరుకుంటారు. కానీ నిన్న మొన్న జరిగిన సంఘటన అస్సాంలో, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఒక పద్ధతి ప్రకారం ప్రజలను కలుసుకుంటూ ఆ రాష్ట్రంలో ప్రజల మధ్యలో నుంచి పాదయాత్ర చేస్తున్నాడు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే అస్సాం ముఖ్యమంత్రి ఎవరైతే హిమంత బిశ్వ శర్మ ఏదైతే ఆ రాష్ట్రం ఇప్పుడు బీజేపీ ముఖ్యమంత్రి, ఈ బీజేపీ ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారు ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా వారు పాదయాత్ర చేసుకుంటూ ప్రజల మధ్యలో కలుసుకుంటూ పోతూ ఉంటే డైరెక్ట్గా ఆ బీజేపీ ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారు ప్రోగ్రాము జరగకుండా అతనే పోలీసులతో అడ్డు తగులుతున్నాడు. సమస్య ఎప్పుడైనా అపోజిషన్ లీడర్తో రావాలి కానీ ఇక్కడ ప్రభుత్వంతో సమస్య వస్తున్నది, ఇది ఉల్టా అవుతున్నది ఇదంతా. కానీ ఈ హేమంత్ బిశ్వ శర్మ ముఖ్యమంత్రి ఆయన ఒక ఒక విషయం మర్చిపోయాడు. ఏంది మర్చిపోలే, ఆ విశ్వాసాన్ని వదిలేసేసిండు ఆయన. ఈయన ఒకప్పుడు ఇదే రాహుల్ గాంధీ గారి దగ్గర అపాయింట్మెంట్లు తీసుకొని కలిసిన సందర్భం కూడా ఉంది కదా. ఆయన ఈ కూటి పక్షే కదా ఒకప్పుడు. ఇప్పుడున్న బీజేపీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ గూటి పక్షే కదా, గూటి ఈ గూటి పక్షే కదా. ఈ గూటి పక్షే ఈ చెట్టుని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఆ రాష్ట్రంలో చేస్తున్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు టెంపుల్ పోవద్దాయిగా, దర్శనం దేవుని మొక్కొద్దాయిగా. అంటే అస్సాం రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు ఏదైనా గుడికి పోయి మొక్కాలంటే ఆ అస్సాం ముఖ్యమంత్రి పర్మిషన్ తీసుకొని మొక్కాలా? ఇది ఎక్కడన్నా ఇలాంటి పరిపాలన ఏమైనా ముఖ్యమంత్రులు చేస్తారా?
అతి ఉత్సాహం చూ చూపిస్తున్నాడు బీజేపీ ముఖ్యమంత్రి. అతి ఉత్సాహం, ప్రధానమంత్రి దగ్గర మార్కులు కొట్టేయడానికి రాహుల్ గాంధీ గారిని ఇబ్బంది పెట్టే యొక్క కార్యక్రమాన్ని ముందు పెట్టుకున్నాడు. ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజల మంచి చెడు వాళ్ళ కష్టాలు తెలుసుకోవాలని ఏదైతే రాహుల్ గాంధీ గారు చేస్తున్న ప్రయత్నాన్ని అడ్డు తగిలి అడ్డు తగలడము బీజేపీ ముఖ్యమంత్రిగా ఇది కాంగ్రెస్ పార్టీ మరొకసారి మేము తెలంగాణ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని ప్రభుత్వమే law and order problem create చేస్తుంది, ఇది కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. అస్సాం సీఎం ఉన్నది డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి కానీ డెమోక్రసీని కూని చేసే విధంగా అస్సాం ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారి యాత్ర మీద చేస్తున్న ఈ వాళ్ళ బీజేపీ గూండాలతోటి, బీజేపీ బీజేపీ కార్యకర్తలు బీజేపీ గూండాలతోటి అడ్డు తగిలే ప్రయత్నం చేయడము, పోలీసులే ప్రత్యేక డైరెక్ట్గా వారిని రాహుల్ గాంధీ గారిని అడ్డు తగిలి వారిని పాదయాత్ర చేయకుండా ఆపడము, ఈ రాష్ట్రంలో అస్సాం రాష్ట్రంలో తిరగొద్దని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేయడము, ఇలాంటి ప్రయత్నాలు మరి ఆ రాష్ట్రం అస్సాం బీజేపీ ముఖ్యమంత్రి చేయడము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ పక్షాన తీవ్రంగా దీన్ని మేము ఖండించడం కూడా జరుగుతున్నది. ఒక మాట బీజేపీ నాయకులు కూడా ఆలోచన చేసుకోవాలి. అసలు ఈ దేశానికి వాళ్ళు మొన్న మొన్న కళ్ళు చేసారు బీజేపీ నాయకులు. ఆనాడు ఇందిరాగాంధీ గారి యొక్క ఇందిరాగాంధీ గారిని కానివ్వండి, లేకపోతే రాజీవ్ గాంధీ కానివ్వండి, వాళ్ళు బలిదానాలు కానివ్వండి, దేశ ప్రజల కోసమే అనే ఒక విషయాన్ని కూడా అలాంటి విషయాలను కూడా అలాంటి చరిత్ర లేని బీజేపీ దేశ ప్రజల కోసం బలిదానం ఇచ్చిన రాహుల్ గాంధీ గారి యొక్క కుటుంబం యొక్క విషయాలను, అలాంటి చరిత్ర గల కుటుంబాలను ఈ దేశంలో రాహుల్ గాంధీ గారి యొక్క రాహుల్ గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారి కుటుంబాన్ని రాజకీయ అణిగిదొక్కి అణగదొక్కే యొక్క కుట్రలో భాగమే ఈ రాహుల్ గాంధీ గారి యొక్క పర్యటన అడ్డుకోవడంగా ఇది చాలా స్పష్టంగా కనబడుతున్నది. ఇది కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నది. ఇంకా.
జిల్లాకు సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు నిన్న సీఎం కలిశారు. జిల్లాకు సంబంధించిన మంత్రి మీరు ఎంతవరకు కాంగ్రెస్లో కలుస్తున్నారు వార్తలు
మీరు అడిగిన ప్రశ్న నా పరిధిలో లేనిది. మీరు ఏం ప్రశ్న అడిగారంటే టిఆర్ టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈరోజు మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసిర్రు. అది నిన్న కలిసిర్రు, ఈరోజు నిన్న మీడియాలో వచ్చింది, ఈరోజు మీడియాలో వచ్చింది వచ్చింది. దాని మీద వాళ్ళు కాంగ్రెస్లో కలుస్తున్నారా అని మీరు ఒక డౌట్ వ్యక్తపరిచారు. వాళ్ళు ఎందుకు కలిసిర్రో తెలియదు, కానీ గతంలో తొమ్మిదేళ్ల కాలంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు కలవాలంటే దిక్కు దివాలా లేకుండే అసలు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన రెండేళ్లలోనే అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు కలవచ్చు అనే ఒక సాంప్రదాయాన్ని, గత సాంప్రదాయాన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా చక్కగా చూపించాడు. తొమ్మిదేళ్ల పాలనలో కేసీఆర్ పరిపాలన, అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు ఎనీ పార్టీ, ఏ పార్టీ, ప్రధాన ప్రధాన ప్రతిపక్ష పార్టీ కాంగ్రెసే కదా. కానీ ఆ ప్రభుత్వం తొమ్మిదేళ్ల పాలనకు రెండేళ్ల కాంగ్రెస్ పార్టీ పార్టీ పరిపాలన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఎవరైనా అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా కలవచ్చు అనే దానికి ఇది మంచి సంకేతం, ఇది మంచి పరిణామం ఇది. కాబట్టి ఇంకా మీకేమైనా డౌట్లు ఉంటే నా పరిధిలోని అవన్నీ.
కేటీఆర్ ఇందాక మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నాయి రేవంత్ రెడ్డికి, ఏక్నాథ్ షిండే అవుతాడు భవిష్యత్తులో.
ఇప్పుడు కేటీఆర్ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి మీద ఏదైతే అభియోగాన్ని మోపుతున్నాడో అది కూడా నేను యాజ్ కాంగ్రెస్ పార్టీ వారికి తీవ్రంగా ఖండిస్తున్నా. మీ తొమ్మిదేళ్ల పరిపాలనలో తప్పులు కప్పిపుచ్చుకోవడానికి, మీ తొమ్మిదేళ్ల పరిపాలనలో మీ అక్రమాలను కప్పిపుచ్చుకోవడానికి, మీ తొమ్మిదేళ్ల కాలంలో మీ అధిక ప్రజల మధ్యలో లేని అధికారాన్ని కప్పిపుచ్చుకోవడానికి, ప్రజల మధ్యలో అందుబాటులో లేని మీ యొక్క ప్రభుత్వ నాయకత్వాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రజల మధ్యలో ఉంటూ దాన్ని జీర్ణించుకోలేక కేటీఆర్ గారు ఆ రకంగా మాట్లాడుతున్నారు.
గతానికి గురించి కేటీఆర్ మాట్లాడితే తప్పకుండా వాళ్ళ గతాన్ని గురించి కూడా మాట్లాడాల్సి వస్తుంది. ఇది రాజ ఇది ఇప్పుడు రాజకీయ సంబంధం. ఇప్పుడు ఇప్పుడు మీ నలుగురు ముఖ్యమంత్రులు వచ్చి సారీ మీ నలుగురు ఎమ్మెల్యేలు వచ్చి ఇక్కడ కలిసిర్రు. నువ్వు దాని గురించి ఏదైనా ఉంటే మాట్లాడుకోను, అంతేగాని నువ్వు ఆయన అక్కడ పనిచేసిండు ఇక్కడ పనిచేసిండు ఎంతసేపు ఈ రాజకీయ విమర్శలకి ప్రాధాన్యం ఇస్తున్న కేటీఆర్కి ఇది సబబు కాదు, ఇది పద్ధతి కాదు. ఇప్పుడు అట్లా తీసుకుంటే అందరు అన్ని పార్టీలు తిరిగి వచ్చినాయి కదా. ఇప్పుడు అట్లా అంటే ఇప్పుడు నేను కేటీఆర్ గారికి చెప్తున్నా, వాళ్ళ నాయన కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ జగమెరిగిన సత్యము చాలా మంది తెలియకపోవచ్చు, మళ్ళీ చెప్తున్నా, మీకు తెలిసిన విషయమే ప్రజలకు తెలవాలి. కేసీఆర్ తెలంగాణ ఆ రోజుల కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ లీడర్గా పనిచేసిండు. తెలంగాణ మా రో సమైక్య రాష్ట్రంలో యూత్ కాంగ్రెస్ నాయకుడుగా ఆయన కేసీఆర్ గారు కాంగ్రెస్లో పనిచేసిండు. ఇక అది మనం ఇప్పుడు మీ నాయన ఏ పార్టీలో పనిచేయకుండా ఉంటే మా రేవంత్ రెడ్డి గురించి నువ్వు మాట్లాడు, మా సీఎం గురించి మాట్లాడు. మీ నాయన ఏ పార్టీలో లేడు, డైరెక్ట్గా టీఆర్ఎస్ఏ పెట్టిండు, డైరెక్ట్గా టీఆర్ఎస్ పార్టీ పెట్టిండు అనుకు పెడితే మీకు అప్పుడు మాట్లాడే అర్హత ఉంటుంది కేటీఆర్కి. కేటీఆర్కి నైతికంగా రేవంత్ రెడ్డి విమర్శించే హక్కు లేదు. మీరు జం మీరు జంప్ చేసుకుంటూనే వచ్చారు, అన్ని రాజకీయ పార్టీలు తిరిగి వచ్చారు కదా. మీరు ఇంకా రేవంత్ రెడ్డి సీఎం పీసీసీ గురించి మీరు మాట్లాడే అర్హత మీకు ఎక్కడుంది? మీరు ఏ పార్టీలో ఏ పార్టీతో సంబంధం లేకుండా మీరు డైరెక్ట్గా టీఆర్ఎస్ పార్టీ పెట్టుంటే మీ ప్రశ్నకు మేము జవాబిస్తాం. కాబట్టి మీ ప్రశ్నకు వాల్యూ లేదు, జవా జవాబు ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు.
జిల్లాకు చెందిన రఘునందన్ రావు మాట్లాడుతూ హరీష్ రావు సూచన మేరకే నలుగురు ఎమ్మెల్యేలు నిన్న సీఎం కలిసారు, త్వరలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని స్టేట్మెంట్ ఇచ్చారు. ఇలా ఇది ఏమైనా స్ఫూర్తి ఉందా కాంగ్రెస్?
ఒక మాట మళ్ళీ చెప్తున్నా, అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు ఏ గవర్నమెంట్ ముఖ్యమంత్రి ఉంటే కలవద్దు, కలవ కలవద్దు అని రూల్ లేదు. గతంలో సమైక్య రాష్ట్రంలో నేను ముఖ్య ముఖ్య రాజశేఖర రెడ్డి గారు, రోశయ్య గారు, ఎవరు కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర చూసినా కదా, బండారు దత్తాత్రేయ గారు, కిషన్ రెడ్డి గారు సీఎంలో కలవడానికి వస్తుండే. అప్పుడు సమైక్య రాష్ట్రంలో. మరి ఆ రోజు కిషన్ రెడ్డి, దత్తాత్రేయ కాంగ్రెస్లో కలిసినట్ట? మరి అట్లా కాదు కదా. అట్లా ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు రూలింగ్ పార్టీ ఎమ్మెల్యేలు కలుస్తారు, అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేలు కలుస్తారు. సమైక్య రాష్ట్రంలో ఉన్న సాంప్రదాయాన్ని ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కొనసాగిస్తున్నాడు. మీ తొమ్మిదేళ్ల కాలంలో తొమ్మిదేళ్ల కాలంలో అటు కాంగ్రెస్కు మన టీఆర్ఎస్కు అలవాట్లేదు, ఇప్పుడు బీజేపీకి సంబంధించిన అట్లంటే గతంలో కిషన్ రెడ్డి చాలా సందర్భాల్లో కేసీఆర్ కలిసిండు. దానికి జవాబు ఎప్పుడు నేను మళ్ళీ మీకు జవాబు చెప్తాం. కిషన్ రెడ్డి గతంలో కిషన్ రెడ్డి కేసీఆర్ ముఖ్యమంత్రిని కలవలేదా? మరి కలిసినప్పుడు దానికి జవాబు చెప్పండి, మేము దేనికైనా జవాబు చెప్తాం.
వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకోలే కదా, తర్వాత అఖిల పక్ష ఎదుర్కోలే కదా, వాళ్ళ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా కలవాల్సి వచ్చింది, దానికోసం కలవాల్సి వచ్చింది చెప్పుకోలే కదా.
ఎవరు
బట్ వీళ్ళు మాత్రం నెక్స్ట్ డేనే మళ్ళీ రివర్స్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాల్సి వచ్చింది.
వాళ్ళు భయపడి ఉంటారు వాళ్ళు పాపం. వాళ్ళు నలుగురు ఎమ్మెల్యేలు కలవాలంగా ఫేస్బుక్ మీ మీడియాలో చూడగానే ఎదిరిపోయి బదిరిపోయి ఉంటారు వాళ్ళంతా పాపం, వాళ్ళంతా పాపం వాళ్ళు. కానీ సరే, తప్పు తప్పేం లేదు, అది కలవడం తప్పు కాదు. మేము మంచి సాంప్రదాయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేసిండు కాబట్టి ఏం తప్పేం లేదు. మా జిల్లా వాళ్ళే కదా, మేము వాళ్ళ తీరు అపోజిషన్ వాళ్ళ గొంతు నొక్కుడు నాలుగే కోసుడు లేదు కదా మా దగ్గర. డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని మేము మళ్ళీ బతికిస్తున్నాం తెలంగాణలో. వాళ్ళు చంపిన ప్రజా తెలంగాణలో రాష్ట్ర విభజనలో వాళ్ళు చంపిన ప్రజాస్వామ్యాన్ని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మేము కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ ప్రజాస్వామ్యానికి ప్రాణం పోసినాము, ఊపిరి పోసినాము, మళ్ళా బతికిచ్చినాం మేము.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా బీఆర్ఎస్ పద్నాలుగు ముక్కలు అవుద్దని కూడా అన్నారు కదా సార్. అంటే ఇది స్టార్టింగ్ అంటారా? ఒక ముక్క అయింది నాలుగు.
నేనేమంటున్నా అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు జోడోయాత్ర చేస్తున్నాడు, దాన్ని ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగండి చెప్తా.
జగ్గారెడ్డి ఓన్లీ నేషనల్ వైడ్ సంబంధించిన దానిపైన ప్రెస్ మీట్ పెడుతున్నారు.
లే లే ఎందుకంటున్నా అంటే బీజేపీ, కేంద్ర బీజేపీ పార్టీ అల్టిమేట్ వాళ్ళకి ఎంతసేపు ఏముంటుందంటే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఆ గాంధీ ఫ్యామిలీ దేశ రాజకీయాల్లో పాల్ ప్రజల మధ్యలోకి వెళ్ళొద్దు, ప్రజలకు మధ్యలో తిరగనీయొద్దు, ప్రజల మధ్యలో వీళ్ళు వీళ్ళు ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజల యొక్క ప్రజలు రాహుల్ గాంధీ గారు కలవనీయొద్దు, ఇవన్నీ ఈ ఈ దురుద్దేశంతో బీజేపీ మొదటి నుంచి కూడా, ఆనాటి నుంచి కూడా మహాత్మా గాంధీ నుంచి మొదలుకుంటే, అప్పుడు బీజేపీ లేదు, ఆర్ఎస్ఎస్ఏ, మహాత్మా గాంధీ నెహ్రూ గారి నుంచి మొదలుకుంటే ఈ ఈ యొక్క కుట్ర జరుగుతుంది. ఆర్ఎస్ఎస్ ఈ కుట్ర అప్పటి నుంచే చేస్తుంది కదా. ఇప్పుడు మహాత్మా గాంధీని చంపింది ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తనే కదా, అందుకేంచి పుట్టుకొచ్చిందే బీజేపీ, అందుకేంచే పుట్టింది, ఆర్ఎస్ఎస్లో పుట్టిందే బీజేపీ. ఇది ఈనాటిది కాదు. ఆర్ఎస్ఎస్ రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా చెప్తున్నారు ఏమని, ఆనాటి నుంచి ఆర్ఎస్ఎస్ తర్వాత ఇప్పుడున్న బీజేపీ, ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ గాంధీ ఫ్యామిలీ, రాహుల్ గాంధీ ఫ్యామిలీ దేశ రాజకీయాల్లో ప్రజల దగ్గరికి వాళ్ళు ఉండకూడదు, వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనే కుట్ర ఆనాటి నుంచి కొనసాగుతూనే ఉన్నది కదా. ఆ కుటుంబం మీద కక్ష రాజకీయాలు చేస్తూనే ఉంది కదా. ఇది ఈనాటిది కాదు కదా. ఈ డెబ్బై ఏళ్ళ ఈ డెబ్బై ఐదు ఏళ్ల నుంచి ఇది నడుస్తూనే ఉంది. ఇదంతా డెబ్బై ఐదేళ్ల దేశం కోసం ప్రాణాలను త్యాగం చేసింది ఎవరయ్యా అంటే మళ్ళా ఆ కుటుంబమే కదా. వాళ్ళ ఆస్తులు దారదత్తం చేసిర్రు, వాళ్ళు వాళ్ళు భారతదేశం యొక్క పాలసీలో వాళ్ళు అనేక దాంట్లో వాళ్ళు బలిదానాలు అయిపోయారు. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారు. బీజేపీలో ఎవరైనా ఆ రకంగా నిర్ణయాలు చేసి బలిదానమైన చరిత్ర ఉంది ఎక్కడన్నా? కాబట్టి ఈ కుట్ర రాహుల్ గాంధీ గారి యొక్క మీద కుట్ర, రాజకీయమైన కుట్ర ఆర్ఎస్ఎస్ బీజేపీ మొదటి నుంచి చేస్తుంది, ఇప్పుడు చేస్తుంది, చేస్తూనే ఉంటారు వాళ్ళు. వాళ్ళకి అల్టిమేట్ ఏంటంటే గాంధీ, రాహుల్ గాంధీ, గాంధీ అనే ఒక మాట వినబడద్దు అనేది వాళ్ళ యొక్క రాజకీయమైనటువంటి వాళ్ళ నిర్ణయం, వాళ్ళ ఆలోచన.
అయోధ్యలో రామాలయం ప్రచారం తప్పు సైడ్ చేయడానికి రాహుల్ గాంధీ అక్కడ ఓపెన్ చేశాడు అని చెప్పి బీజేపీ వాళ్ళు.
చూడండి, శ్రీరాముడు దేవుడు, సీతమ్మ శ్రీరాముడు దేవుడు, సీతమ్మ తల్లి శ్రీరాముడు దేవుడు, హనుమంతుడు దేవుడు, వీళ్ళందరూ దేవుళ్ళు. దేవుళ్ళని బీజేపీ వాళ్ళు ఆర్ఎస్ఎస్లో చెప్తే మొక్కాలని వీళ్ళు ఎప్పుడు పుట్టింది? దేవుళ్ళు పుట్టింది ఎప్పుడోనే, దేవుళ్ళు మొన్న పుట్టలేరు కదా. ఏమి ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు దేవుడు పుట్టినాక వీళ్ళు పుట్టిరా, లేదు వీళ్ళకన్నా ముందే వీళ్ళు పుట్టి, దేవుళ్ళ కన్నా ముందు వీళ్ళు పుట్టిరా? కాదు కదా.
గాంధీ ఫ్యామిలీ సంతుష్టి రాజకీయ
నేనేమంటున్నా అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఇంట్లో మొక్కుతాడు కదా దేవుళ్ళకు, దేవుణ్ణి మొక్కుతాడు కదా ఇంట్లో. ఇంట్లో దేవుడు ఉంటాడు రాహుల్ గాంధీకి, ఇంట్లో దేవుడు ఉంటాడు, సీతమ్మ తల్లి ఉంటుంది, శ్రీరాముడు ఉంటాడు, దేవుళ్ళు ఉంటారు, దేవుళ్ళకి ఇంట్లో మొక్కుతారు వాళ్ళు. ఇప్పుడు ఇంట్లో మొక్కేది కూడా ఇంట్లో మొక్కుతున్నట్టు కూడా ఫోటోలు వేసుకోవాలా ఇక బీజేపీ వాళ్ళు చెప్తున్నట్టు?
బీజేపీ నాయకులు ఏం విమర్శ చేస్తున్నారు? సంతుష్టి రాజకీయాలకు పాల్పడుతూ మెజారిటీ ప్రజల మనోభావాలను దెబ్బతీస్తుంది కాంగ్రెస్.
నేనేమంటున్నా అంటే అవి తర్వాత మాట్లాడతా, అది చాలా పెద్ద అది చాలా పెద్ద సబ్జెక్ట్ అది. మళ్ళీ దాంట్లో ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఈ ప్రజా సమస్యలు తెలుసుకోవద్దు, రాహుల్ గాంధీ ప్రజల ప్రజలకు కలవద్దు అని బీజేపీ ఒక కుట్ర చేస్తున్నది. విన్నావా? ఇప్పుడు శ్రీరాముడిది దేవుడు, సీతమ్మ శ్రీరాముడు దేవుడు, విన్నావా? ఇప్పుడు దేవుళ్ళ పేరు మీద రాజకీయం చేసే సంస్కృతి అది బీజేపీ మొదటి నుంచి, వాళ్ళకి ఇంకో దారి లేదు, వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉంది, మన కొద్దిగా పంచాయతీ ఇప్పుడు అది, ఆ తర్వాత చూద్దాం. ఇప్పుడు ప్రజల మధ్యలో రాహుల్ గాంధీ గారు తిరుగుతున్నారు, ప్రజల దగ్గరికి రాహుల్ గాంధీ పోవద్దు అని అంటే అడ్డంకులు వేయాలి. అడ్డంకులు వేసే కార్యక్రమం అస్సాంలో మొదలుపెట్టారు, ఆ ముఖ్యమంత్రి మొదలుపెట్టిండు.
మీరు అయోధ్య పోతారా సార్? మీరు అయోధ్య పోతారా సార్?
సారీ, నేను మోడీ గారు సీతారామ కళ్యాణం చేస్తాడో తెలియడం నాకు తెలియదు. ఈయన బీజేపీలు సీతమ్మ తల్లి శ్రీరామ కళ్యాణం చేస్తాడో లేదో నాకు తెలియదు, ఒక చెక్ చేయండి ఒకసారి. నేను చెప్తున్నా కదా, ప్రతి సంవత్సరము మా సంగారెడ్డిలో వైభవంగా వైభవంగా సీతారామ కళ్యాణం నేను కళ్యాణం మేము జరుపుకుంటాం. నేనే కాదు, దేశం అంతా. ఇప్పటిది కాదు, ఇదే మీ బీజేపీ పుట్టిన సీతారామ కళ్యాణం చేస్తారా ఏం కథ ఇదంతా? అసలు శ్రీరాముడు బీజేపీ పుట్టినాక పుట్టిండా? ఇది పెద్ద కొత్త, ఇదంతా పెద్ద నాకు అర్థం కాని పంచాయతీ. సీతారామ కళ్యాణము మీరు ఎప్పుడైనా సీతారామ కళ్యాణము ప్రధానమంత్రి మోడీ ఎప్పుడైనా ముఖ్యమంత్రి కూడా చూసి ఎప్పుడైనా సీతారామ కళ్యాణము ప్రధానమంత్రి మోడీ గారు చేయంగా చూసిరా? చూసిరా ఎవరన్నా? ఉందా సాక్ష్యం ఏడన్నా? కళ్యాణం పాల్గొన్నట్టుందా ఏడన్నా? ఇక్కడ బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, కిషన్ రెడ్డి మాట్లాడతాడు, లేకపోతే బండి సంజయ్ మాట్లాడతాడు, లేకపోతే వాళ్ళ నాయకులు మాట్లాడతారు. ఎక్కడైనా సరే వాళ్ళ ఊర్లో సీతారామ కళ్యాణం చేసి చేస్తున్నాం అనేది ఎక్కడైనా చెప్ప చెప్పగలుగుతారా? నేనైతే ఇప్పుడు నేనైతే నేను ప్రతి సంవత్సరము నేను ప్రతి సంవత్సరము నేను దాదాపు ఒక నలభై నలభై ఐదు అంటే సీతారామ కళ్యాణం నేను వచ్చినాక స్టార్ట్ చేసింది కాదు, నేను పుట్టిన కాడి నుంచి సీతారామ కళ్యాణం సంగారెడ్డిలో వైభవంగా జరుపుకుంటాం మేము. దేశ ప్రజలు అన్ని లీడర్లు జరుపుకుంటారు అది.
బీజేపీ పుట్టి నలభై ఏళ్ళు అయింది, రాముడు పుట్టి నాలుగు యుగాలైంది. బీజేపీ పుట్టి నలభై ఏళ్ళు, శ్రీరాముడు సీతమ్మ తల్లి పుట్టి నాలుగు యుగాలు. సరే, మీకు రాజకీయంగా వేరే దారి లేదు, మీరు రాజకీయంగా బతకాలి. శ్రీరాముడిని మీరు దేవుణ్ణి పేరు మీద మీరు ఏదో బతుకుతున్నారు, బతుకుండి. కానీ రాహుల్ గాంధీ గారిని అనవసరంగా ఎందుకు దీంట్లో మీరు లాగుతున్నారు? శ్రీరాముడిని దేవుణ్ణి రోజు రాహుల్ గాంధీ ఇంట్లో మొక్కుతారు అంటే అది కూడా రుజువు చేయాలా? ఇక అది కూడా ప్రూఫ్ కావాలా? దేవుని మొక్కేది కూడా ప్రూఫ్ కావాలా బీజేపీ వాళ్ళకి? ఇక ఇంత ఇది ఈ సరే ఏం చేద్దాము? దేశంలో కొంత కొత్త కొత్త జనరేషన్, కొత్త కొత్త జనరేషను, చరిత్ర తెలియకుండా కొత్త కొత్త కొత్తలు పుట్టిర్రు, కొత్త కొత్త వాళ్ళు పుట్టిర్రు. ఇప్పుడు వాళ్ళకి తెలివయి. ఇప్పుడు డెబ్బై ఐదేళ్ల కింద మహాత్మా గాంధీ ఏం చేసిండు అనేది ఎవరు తెలుసుకునే ప్రయత్నం చేయరు. నెహ్రూ గారు ఏం త్యాగాలు చేసిండో తెలుసుకునే ప్రయత్నం చెయ్యరు. ఇప్పుడు ఇక విచిత్రం ఏంటంటే పాపము ఆ ఫ్యామిలీ ఎంటైర్ ఆనాడు ఇందిరాగాంధీ నుంచి మొదలుకుంటే వాళ్ళు అన్ని త్యాగాలు చేసినా కూడా వాళ్ళ త్యాగాలను మరిపించే విధంగా బీజేపీ కుట్ర చేస్తుంది. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ లేదా సోనియా గాంధీ, వాళ్ళ రాహుల్ గాంధీ గారు వాళ్ళు చేసిన ఏదైతే ప్రజా డెవలప్మెంట్ ఉందో అది కనుమరుగైపోవాలి, వాళ్ళది కలబడద్దు, వాళ్ళ నిశాని ఉండొద్దు, దేశ ప్రజల్లో కాంగ్రెస్ నిశాని ఉండొద్దు అనేది బీజేపీ ఇది ఒక రాజకీయ కుట్ర చేస్తుంది. ఇది ప్రజలు గమనించాలి.
అయితే పోతారా సార్? అయితే పోతారా సార్?
నేను ఏమంటున్నా అంటే ఏమంటున్నారు?
అయోధ్య పోతారంట, అయోధ్య
అరే మా ఇంట్లోనే సీతారాముడు ఉన్నాడు కదా,
పోయిద్దాం బాగా అట్లా.
మా ఇంట్లో రాముడు ఉన్నాడు, మా ఇంట్లో వద్దులే ఇది అదిగా. ఇప్పుడు నేనేమంటున్నా సబ్జెక్ట్ ఎటో పోతున్నది మళ్ళీ ఇదంతా. నేనేమంటున్నా అంటే దేవుని సీతారాముడిని నేను కాదు మీరు అందరం మొక్కుతాము. కొత్తగా బీజేపీ వాళ్ళు వచ్చి దేవుని మొక్కుమని చెప్పాల్సినంత దుస్థితి, ఇంత దౌర్భాగ్యము రాజకీయాలలో రావద్దు. అంటే మనం ఎవరం దేవుని మొక్కలేమా? వీళ్ళు వచ్చి ట్రైనింగ్ ఇస్తున్నారా? ఇదేం లేదు, దేవుని పేరు మీద ఆ కుటుంబాన్ని బదలాం చేయాలని, రాహుల్ గాంధీ గారిని బదలాం చేయాలని బీజేపీ కుట్ర. దేవుని పేరు మీద రాహుల్ గాంధీ గారిని బదలాం చేయాలనేది బీజేపీ కుట్ర.
కుట్రను ఎట్లా ఛేదిస్తారు సార్? కుట్రను ఎట్లా ఛేదిస్తారు?
నేనేమంటున్నా అంటే ఇది కొంత డైవర్షన్ అయిపోతుంది. ఇది మీ ప్రశ్నలు బాగానే ఉన్నాయి అడగడానికి, కానీ ఇది ఇది ఎట్లుంటుంది అంటే దీని తోకో దిక్కుంటుంది, మూతో దిక్కుంటుంది, రెక్కలో దిక్కుంటే దీని గురించి మాట్లాడితే కొంత ఎటో పోతుంది అంతా దీని సబ్జెక్ట్లో పోతుంది. ఎందుకంటే అల్టిమేట్ బీజేపీ కూడా ఈ ఈ భారత్ న్యాయయాత్ర డైవర్షన్ కావడానికే ఇలాంటి నిందలు వేస్తున్నారు అనే దాంట్లో మనం చాలా స్పష్టంగా చెప్తున్నాం కదా. కాబట్టి దయచేసి మనం దీంట్లో ఈ ఇది ఇంపార్టెంట్. మనము సరే అందరం దేవుళ్ళని మొక్కుతాము, ఏదో కొత్తగా బీజేపీ వాళ్ళు వచ్చి మన ట్రైనింగ్ ఇచ్చి దేవుళ్ళు మొక్కుమని చెప్పాల్సినంత అవసరం కూడా లేదు అనేది నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. పొద్దున్న లేవగానే అందరం దేవుళ్ళని మొక్కుతాం, కొత్తగా వచ్చి మొన్నటిదాకా ఏదో బతుకమ్మలు ఆడరు బతుకమ్మలు అన్నాడు, ఆమె కవిత నేనే బతుకమ్మలు ఆడుతా అన్నాడు, ఆమె సినిమా చూపెట్టింది. ఇప్పుడు కొత్త సినిమా ప్రధానమంత్రి చూపెడుతున్నాడు, అంతే ఏముందాడు. తెలంగాణ బతుకమ్మల ఆట ఎట్లయితే అసలు బతుకమ్మలు లేనే లేవు, బతుకమ్మలు అనే ఆమె కొత్త కథ నడిపించింది. అల్టిమేట్ జనాలని నిష్ప్రయోజనం చేయడం, జనాలని వాళ్ళని వాళ్ళని కొంత ఏమంటారు దాన్ని మాయ చేయడం, జనాలను మాయ చేయాలి. ఎట్లా మాయ చేయాలి? రాహుల్ గాంధీ ఫ్యామిలీని ఎట్లా బదనాం చేయాలి? రాహుల్ గాంధీ గారిని ఎట్లా బ్లేమ్ చేయాలి? ఆయన ఆయనని ఇబ్బంది ఎట్లా పెట్టాలి? రాహుల్ గాంధీ గారిని ఎట్లా ఇబ్బంది పెట్టాలి? రాహుల్ గాంధీ ప్రజలను కలవద్దు. ఎంతసేపు బీజేపీ ఏజెండా అదే ఉంటుంది. బీజేపీ ప్రభుత్వం ఇంకా కొన్ని రోజులే, దేశ ప్రజలు ఖచ్చితంగా మళ్ళా భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని వారికి పట్టం కడతారు. రాజకీయంగా అధికారం అని అనుకోవడం వల్ల మూర్ఖత్వం. తప్పకుండా ప్రజలు తప్పకుండా మళ్ళా రాహుల్ గాంధీ గారికి అధికారం ఇస్తారు. మంచి రోజులు వస్తాయి, మంచి పరిపాలన అందుతుంది, దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. బీజేపీ కుట్రలు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తిప్పి కొడతాం. బీజేపీ రాజకీయ కుట్రలను ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా తిప్పి కొడుతుంది రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో. ఓకే.